Audio Jungle.
మనిషి రక్షణలో బ్రతుకుతున్న కాలం, మరి మనుషులకేమో రక్షణ కరువైన మాయా కాలం. మామూలు మనిషే మహోన్నతుడుగా మారి నేనుంటా మీకు రక్షణ అంటూ అభయమిచ్చే మనిషి రూప దైవమొచ్చేశాడు.
కొన్నిసార్లు రావడం లేట్ అవచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా.
పై పై చూస్తే మండు టెండరో, అంతరంగమొక మంచు కొండరో, చీకటి చీల్చే చేగువేరరో, చరితలకే వీడంటే ప్రేమరో. జ్ఞానార్జనలో నవయుగమునిరో, నిస్వార్థంలో అందని వాడురో, అణువణువంతా త్యాగ గుణమురో, అణిచే తలపుకు అణుబాం వీడురో. శాస్త్రాలన్నీ సూక్ష్మాలే తన ఎదుట, సౌఖ్యాలంట పరుగిడని మనసంట, లోకం చూడని కోణాలే తన వంట, ఆ లోకం కోసం తపించే మనిషంట. సునో సునో ఇది నిజం, ఇదే ఇదే మన పవనిజం. సునో సునో ఇది నిజం, ఇదే ఇదే మన పవనిజం. కనిపిస్తే కనుచూపు మేర జన సంద్రంతో నడయాడే ప్రేమది, ఎదిరిస్తే కనుసైగ పవరుతో పనిపట్టే జనసేన సారథి. స్నేహంలో భేదాలను చెరిపి ప్రేమను నాటే వెలుగది, శరణంటే పసి మనసుతోటి తన చేయి అందించే కరుణది. ఒక్క మాటే ఉద్భవించదా లక్షల సైన్యాలై, ఒక్క చూపే దాడి చేయదా దండయాత్రలై.
సునో సునో ఇది నిజం, ఇదే ఇదే మన పవనిజం. సునో సునో ఇది నిజం, ఇదే ఇదే మన పవనిజం.
ఒక శ్రామికుడి సింబల్ ఇది, ఒక కష్టపడేవాడి సింబల్ ఇది.
మనుషులుగా ఈ పుడమి పైన జన్మించడమే ఒక వరమని,
దీనికి మతం లేదు, కులం లేదు, ప్రాంతం లేదు, ఇది అందరూ వేస్తున్నారు భారతదేశం అంటే.
ప్రాంతాలు విషకుల మత వేటుకు బలి చేయడం సరికాదని, మానవతే నీ ఆయుధం అయితే ప్రపంచం.
మరి మీరందరూ హాస్యనటుడు రమేష్ గారిని చూసే ఉంటారు. తాగుబోతు రమేష్ అంటారు. ఎక్కడ చూసినా కానీ ఆయన తాగరు, కానీ విపరీతంగా తాగినట్టు చెప్తారు. ఒకప్పుడు నారాయణ నారాయణ గారు ఆ పాత్రలు చేసేవారు. ఆయన పోయిన తర్వాత మరి ఆ పాత్రలకు అంత గుర్తింపు తెచ్చినటువంటి వాళ్ళు మరి రమేష్ గారు. ఆయన Tenali వచ్చారు. Tenali ఎందుకు వచ్చారు, ఏం మాట్లాడబోతున్నారు, ఆయన మాటల్లో నేను.
అందరికీ నమస్కారం అండి. నేను మీ తాగుబోతు రమేష్. నేను తె Tenali కి జనసేన ఒక జనసేన అధ్యక్షుడిగా మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన Nadendla Manoher గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అతని గురించి నేను చెప్పడం కంటే మీకే ఎక్కువ తెలుసు, అతను ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారో. ఆయన పార్లమెంటులో అసెంబ్లీలో స్పీకర్గా ఉన్నప్పుడు ఎంత డిసిప్లిన్గా ఉన్నాడు, ఎన్ని మంచి కార్యక్రమాలు చేశాడు, ఇదే Tenali లో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారో నేను చెప్పక్కర్లేదు, పర్టికులర్గా మీ అందరికీ తెలుసు. నేను స్వచ్ఛందంగా ఈ ఎలక్షన్కు జనసేన ఒక సైనికుల్లాగా నేను వచ్చి ఇక్కడ ప్రచారానికి పాల్గొన్నా. చాలా ఆనందంగా, చాలా గర్వంగా ఉంది. ఈసారి ఖచ్చితంగా మనోహర్ గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఘన విజయంతో గెలుస్తారని బల్ల గుద్ది మరీ చెప్తున్నా. Thank you.
మీరు ఇంత దూరం వచ్చారంటే పవన్ కళ్యాణ్ గారి కోసం వచ్చారా, మనోహర్ గారి కోసం వచ్చారా?
నేను ఇద్దరి కోసం వచ్చానండి. ఎందుకంటే ముందుగా మా హీరో పవన్ కళ్యాణ్ గారు, ఆయన కోసం ఖచ్చితంగా ఎక్కడికైనా రావాలి. అలాగే మనోహర్ గారి గురించి స్వచ్ఛందంగా, ఎందుకంటే అతను నిజమైన గట్సున్న లీడరు, మంచి లీడరు, మహానుభావుడు. అతని గురించి ప్రచారం చేయడంలో ఒక ఆనందం ఉంటుంది, ఒక కిక్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గురించి ఎక్కడికైనా వెళ్తాము. మనోహర్ గారి గురించి ఈ Tenali వచ్చాను. ఇక్కడ నుంచి జనసేన సభ్యుడిగా ఇక్కడ నుంచి ఫాలో అవుతున్నా ఈ ఎలక్షన్ మొత్తం.
పవన్ కళ్యాణ్ గారితో పాటు మీరు ఏమైనా ఇంతకుముందు సినిమాలు ఏమైనా చేశారా?
కెమెరామెన్ గంగతో రాంబాబులో చేశాను, కానీ ఆయన కాంబినేషన్ కాదు, అలీగారి కాంబినేషన్ చేశాను. పవన్ సార్తో ఆ ఒక్క సినిమా చేశాను. Thank you.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే సినీ ఫీల్డ్ లో ఉన్నారు కాబట్టి మీలాంటి వాళ్ళందరూ వచ్చి ఉంటారు అని అనుకుంటున్నావు.
అవును,
కానీ అసలు సినిమా ఫీల్డ్లో పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి అభిమానులు వాళ్ళందరూ మరి మీలాగే అందరూ వస్తే బాగుంటుందేమో అని ప్రజలు అనుకుంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి, ఆయన మీద ఇష్టంతో అందరూ వస్తున్నారు. నేనే కాదు, చాలా మంది వస్తారు. ఆది ఆల్రెడీ తిరుగుతూనే ఉన్నాడు జనసేన తరఫున. నేను మొట్టమొదటిసారిగా జనరల్గా ఏ రాజకీయం మీద నాకు అంత అనుభవం లేకపోయినా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అప్పట్లో ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ తొమ్మిది నెలల్లో ఏదైతే ప్రభుత్వాన్ని తెలుగుదేశం నిలబడి ఎంత పేదలకు రెండు రూపాయల కిలో బియ్యం ఎంత గొప్ప పనులు చేశారో, మళ్ళీ ఈనాడు ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అదే ఉత్సాహంతో అదే ఊపుతో జనసేన పార్టీ స్థాపించి ఈరోజు గెలిచి ఆయనలాగా గొప్ప పనులు చేస్తాడని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి విజయం సాధించి ప్రజలకి ఏం చేస్తే బాగుంటుందని ఏం చెప్పడానికి మీరు ఇక్కడికి వచ్చారు?
ఆయన మెయిన్ ఆల్రెడీ పాంప్లెంట్స్ పంచారండి, అందులో అన్ని క్లియర్గా రాశారు. నిజంగా ఆయన సీఎం అయితే మాత్రం అంతకు మించే చేస్తారండి, ఎందుకంటే జనాల కోసమే వచ్చాడు కదా, మీకు తెలియదు.
ఎన్నికల ప్రచారం చాలా ముమ్మరంగా సాగుతుంది. ఈ రోజున పట్టణంలో అన్ని పార్టీలకు చెందినటువంటి మరి ప్రముఖులంతా పట్టణం అంతా ఓటేయమని తిరుగుతున్నారు. అందులో భాగంగా ఈ రోజున మరి Tenali నాజరపేటలో ఈరోజు గబ్బర్ సింగ్, మీరు అందరూ చూసే ఉంటారు సినిమా, గబ్బర్ సింగ్ సినిమా చూశారు. అందులో ఒక పెద్ద బ్యాచ్ ఉంటుంది. మీకు ఎంత ఎంటర్టైన్మెంట్ చేసినటువంటి బ్యాచ్ ఈరోజు Tenali వచ్చారు. Nadendla Manoher గారికి ఓటేయమని కోరుతూ ఈ పట్టణం అంతా తిరుగుతున్నారు రెండు రోజులుగా. అంతేకాదు పవన్ కళ్యాణ్ గారితో వీళ్ళకున్న సంబంధాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈరోజు Tenali వచ్చారు. వాళ్ళు ఏం మాట్లాడబోతున్నారు, ఏమని ఓటు అడుగుతున్నారో వాళ్ళ మాటలనే అందాం.
అందరికీ నమస్కారం. నేను మా అందరికీ నమస్కారం. మేము గబ్బర్ సింగ్ టీం. నా పేరు గబ్బర్ సింగ్ సాయి అంటారు. ఈ మేము ఈసారి మనోహర్ గారు సార్ Tenali కి వచ్చిన చాలా సంతోషం ఉంది. ఇంటింటికి డోర్ డోర్కు మా పవన్ కళ్యాణ్ గుర్తు గిలాస్ గుర్తుకు వేయమని అని అడుగుతుంటే అది ఆ ఓటు మాది, మేము కంపల్సరీ వేస్తాము, మా హక్కు. మా పవన్ సార్ కంపల్సరీ వేస్తే మనోహర్ సార్ మాకు చాలా పరిచయం, మా చాలా మంచి పనులు చేశారని ఆయనతో చెప్తుంటే మేము ఓటు అడగని కాదు, హాయ్ బాయ్ చెప్పుకుంటూ వెళ్తున్నాం. అంత సంతోషం ఉంది. అలాగా మా పవన్ కళ్యాణ్ సార్ పథకాలు ఏమేమి ఉన్నాయి, రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందలు అలాగా రేషన్ కుళ్ళుపైన బియ్యంని ఓ చంద్రబాబు నాయుడు ఇస్తే మా కుళ్ళుపైన బియ్యం కాకుండా మా మా పవన్ కళ్యాణ్ సార్ రెండు వేల ఐదు వందల మూడు మీ అకౌంట్లో డబ్బులు ఇస్తా అంటున్నాడు. అలాగా మోసం చేస్తున్నాడు. అలాగా వైఎస్ఆర్ వాళ్ళు వాళ్ళు మా పథకాల నుంచి వాళ్ళు పరిశ్రమలో ఉన్నారు. దానికోసం మేము అందరికీ గల్లీ గల్లీ తిరుగుతున్నాం. ప్రతి ఒక్క ఎమ్మెల్యే అభ్యర్థులు ఎక్కడెక్కడ మా పవన్ కళ్యాణ్ సార్ పెట్టాడో అక్కడ తిరుగుతున్నాం. మా మనోహర్ సార్ కోసం చెప్తే ఒక స్టేజ్ మీద ఒక పవన్ కళ్యాణ్ సార్ని మనోహర్ సార్ని చూస్తే ఒక సొంత అన్నదమ్ములు నాకు ఉంటారు. అలాగా మా కళ్ళ చూస్తే మాకు చాలా ఆనందం అనిపిస్తుంటే మనోహర్ సార్ కోసం చూస్తుంటే. సీతమ్మ వాకిట్లో సినిమా వెంకటేష్ మహేష్ బాబు కాదు, సీతమ్మ వాకిట్లో మనోహర్ సార్ పవన్ కళ్యాణ్ చేస్తే అది హండ్రెడ్ పర్సెంట్ వంద రోజులు కాదు వెయ్యి రోజులు నడుస్తుండే. ఆ సంతోషం మేము త్వరలో మీకు మంచితనంగా ఏమేం పనులు చేస్తారో మీరు ఓటేసి గెలిపిస్తే మా మనోహర్ సార్ పవన్ కళ్యాణ్ సార్ చాలా చాలా మంచి పనులు చేస్తారు. మా గబ్బర్ సింగ్ టీంతో కోరుతున్నాం.
మరి ఇప్పుడు దాకా మీతో మాట్లాడినటువంటి ఈ వ్యక్తి ఆ పాత్ర ఏంటో చూసారా? ఒకసారి ఆ పాత్ర ఏం పాత్రలో ఉన్నారో ఆ రోజు గుర్తుపట్టలా మీరు. ఇప్పుడు ఇట్లా సివిల్లో గుర్తుపట్టరు, ఆ రోజు డాన్స్ చేస్తుంటే గుర్తుపట్టుంటారు. ఆ డాన్స్ లో ఆ టైంలో ఏం చేశారో ఒకసారి చూద్దరు.
మేము మాకు వంద సినిమాలు చేసి ఒక ఎత్తు అంటే గబ్బర్ సింగ్ లో అంతాక్షరి ఒక ఎత్తు. ఈ రోజు ఇంత పబ్లిక్ మాకు పవన్ కళ్యాణ్ తరం నుంచి మాకు లవ్ చేస్తున్న ఈ దగ్గర రాని ఒక అభిమానంగా అంటే ఆ పాట నా పాట వచ్చి కొట్టకు రే తిట్టకు రే మామ ముద్దుల మామ మా మనోరన్న కోసము మేము వచ్చేయానికి ప్రాణం ఇస్తానికి రెడీ అయ్యి.
చూశారు కదా, మరి ఎంత చక్కగా చేశారు. అట్లాగే రాజశేఖర్, మరి రాజశేఖర్ ఎట్లా బాగా చేశాడో లేదో మనకు తెలియదు కానీ రాజశేఖర్ యాక్షన్లో ఆ రోజు చేసినటువంటి గొప్ప నటుడు, మరి ఆయన కూడా ఏం మాట్లాడతారో ఆయన మాటలేదు.
Tenali ప్రజలకి అందరికీ నమస్కారం అండి. Nadendla Manoher గారు ఈ Tenali లో ఉండటం అది మీ అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఆయన అంత లజ్జలు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు సేవ చేయాలని ఆయన మీ ముందుకు వచ్చాడు. మరి ఈయన ఎన్నో సేవలు చేశారు. మేము వెళ్ళిన ప్రతి చోట కూడా వాళ్ళు మాకు ఇది చేశారు, మాకు రోడ్లు వేశారు, మాకు అవి ఆధారం చేశారు, లేకపోతే ఇవి పర్మిషన్ ఇచ్చారు అని ఎన్నో చెప్తున్నారు. చెప్తుంటే మాకు మామూలు సంతోషం లేదు, అసలు ఇప్పుడే గెలిచినంతగా సంతోషంగా మాకుంది. మేము అక్కడి నుంచి వచ్చి ఆయన తరపున, మా పవన్ కళ్యాణ్ గారి అభిమానం తరపున ఇక్కడ Tenali లో తిరుగుతూ ప్రతి ఇంటింటికి గడప గడపకి వెళ్తుంటే పూలదండలేసి ఆరతలు పట్టి స్వాగతం పలుకుతున్నారు. అంటే మాకు ఇప్పుడే గెలిచినట్టు మాకు అనిపిస్తుంది. అయితే మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గెలుపు మన పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు, అసెంబ్లీలో ఉండే వరకు కూడా మేమందరం కూడా ఈ విధంగా తిరిగి మేము అందరినీ ప్రతి ఒక్క ఈదికి ఈదికి గల్లి గల్లికి డోర్ డోర్కి ప్రతి మనిషికి చెల్లెలకి అక్కలకి అందరికీ చెప్తున్నాము. అలాగే దీంట్లో ఉన్న మేనిఫెస్టోలు చాలా ఉన్నాయి. ఈ మేనిఫెస్టోలు ఎప్పుడో చేయాలి, కానీ ఇవన్నీ కూడా వాళ్ళ డబ్బులు వాళ్ళ జేబులు అయ్యి కాదు, మన జేబులు అయ్యి మన కష్టార్జితం ఇది. ఇవన్నీ కూడా మేనిఫెస్టోల్లో పవన్ కళ్యాణ్ గారు పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఇది చూసి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాకుండా చాలా అవకతవకలు పడుతున్నారు. అయినప్పటికీ కూడా ఇది వదిలిపెట్టేది లేదు. మేము గెలిచామని సంబరం పడము, ఓడేమని బాధపడము. గెలుపు వచ్చే వరకు కూడా మేము సాధిస్తామని సవినయంగా మనం చేసుకుని పోరాడుతున్నాము. జై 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 సేన, జై జై సేన.
తర్వాత మరి మీరు ఆ రోజున అయితే ఇప్పుడు ఇప్పుడు చూస్తే మీకు అట్లా కనపడ్డు, సినిమాలో ఎట్లా కనపడ్డాడు, సినిమాలో ఎట్లా నటించాడో ఒకసారి మీకు కూడా చూపిస్తారు.
మీ అందరికీ తెలుసు గబ్బర్ సింగ్ రాజశేఖర్. అయితే నేను ఇండస్ట్రీకి వచ్చి తొమ్ ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. నేను నాలుగు వందల పిక్చర్లు యాక్ట్ చేశాను, కానీ నాకు దేంట్లో కూడా పేరు కానీ నాకు అవకాశం కానీ ఏది రాలేదు. పవన్ కళ్యాణ్ గారి దయ వల్ల, హరిశంకర్ గారి దయ వల్ల ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చూసి నువ్వు రా, నువ్వు చెయ్యి అని చెప్పేసి అన్నారు. ఆయన నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఆయన వల్ల ఈ రోజు మా ఫ్యామిలీ, మా కుటుంబం, మా మొత్తం కూడా ఆయనకు రుణపడి ఉంటాము. నా పాట రోజు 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 రోజా పువ్వా రోజా పువ్వా రోజా పువ్వా రోజు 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 చూస్తూ ఉన్నా.
చూసారుగా గబ్బర్ సింగ్ లో మరో పాత్ర ప్రవీణ్. ఆయన ఎలా చేశాడు, ఆయన ఎందుకు వచ్చాడు, వీళ్ళందరూ ఎందుకు రావాల్సి వచ్చిందో ప్రవీణ్ మాటలు.
సైలెన్స్ సైలెన్స్.
Tenali ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మనోహర్ సార్ కోసం మేము ఇక్కడ Tenali కి వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ రిసీవ్ చేసుకున్న యువత కానీ అందరు కానీ చాలా బాగా చూసుకుంటున్నారు. ఇక్కడ ఆదరణ చాలా బాగుంది. ఖచ్చితంగా మేము ఇంటి డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకి అడగడం జరుగుతుంది. సార్కి మనోహర్ సార్కి ఓటేయండి, పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలనుకుంటున్నాం మేము అంటే మీరు చెప్పాల్సింది ఏంటంటే, మేము ఆల్రెడీ మేము మనోహర్ సార్కి ఖచ్చితంగా ఇక్కడ భారీ మెజారిటీతో గెలిపిస్తామని వాళ్ళే మాకు చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. కానీ పవన్ కళ్యాణ్ సార్ పెట్టిన పథకాలన్నీ చాలా బాగున్నాయి. రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు మహిళలకు అకౌంట్లో వేస్తున్నాడు. సంవత్సరానికి తొమ్మిది సిలిండర్ బండలు ఇస్తున్నాడు. ఇలాంటి చాలా మంచి మంచి పథకాలు చేస్తున్నారు సార్. ఇలాగే అందరికీ మంచి మంచి పనులు చేస్తాడని అనుకుంటున్నాము. జై జనసేన. సరే, ప్రవీణ్ గారు ఆ సినిమాలో ఏం చేశారు ఒకసారి యాక్షన్ చేసి చూపిస్తారు. నేను చాలా సినిమాలు చేసిన, కానీ అలా నాకు పేరు రావడం అంటే గబ్బర్ సింగ్ అంతాక్షరి టీం. అందులో వచ్చేసి నా సాంగ్ అమ్మ చూడాలి నిన్ను నాన్నను చూడాలి. Thank you thank you thank you అండి. గబ్బర్ సింగ్ లో టీం సర్దార్ గబ్బర్ సింగ్. మరి ఈ టీంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. అందులో ముఖ్యంగా ఈ టీంలో అంచా అంతాక్షరి చూస్తేనే ఆ సినిమా చూసినట్టు. ఈ అంతరాక్షరి అంతాక్షరి ఈ టీము ఆ రోజున సినిమా అయిపోయిన తర్వాత కూడా వంద రోజులు సినిమా ఆడిన తర్వాత ఎన్నో రోజులు వీళ్ళందరూ ప్రజల్లో మరి వాళ్ళ గుండెలో ఉండిపోయారని చెప్పాలి. ఎందుకంటే అదొక ప్రత్యేకత టీం. అందులో ఒకళ్ళు ఇక్కడికి వచ్చారు, వాళ్ళు కూడా ఏమంటున్నారు మాట్లాడండి.
నమస్కారం అండి, నా పేరు నరేష్, సర్దార్ గబ్బర్ సింగ్ టీం. ఈరోజు మేము ఎలక్షన్లో భాగంగా ప్రతి ఒక్క నియోజకవర్గం తిరుగుతున్నాము. ఈరోజు మన మనోహర్ అన్నతానికి వచ్చినాం. మేము రెండు రోజులు మూడు రోజులు క్యాంపింగ్ చేద్దాం మా తరపున అని చెప్పి. సారు గొప్పతనం గురించి చెప్పాల్సింది ఏం లేదు. ఆయన ఇదివరకు రెండు రాష్ట్రాలకు కలిపి ఆయన స్పీకర్ చేసిండు. ఎంతోమంది ఎమ్మెల్యేలు ఆయన చెప్పినట్టు వింటుండే. అప్పుడు ఆయన పరిపాలన ఎటువంటి డోకా లేకుండా ఎంతో విజయవంతంగా అప్పట్లోనే చేసిర్రు. వాళ్ళ చరిత్ర కలిగిన ఫ్యామిలీ, వాళ్ళ డాడీ కావచ్చు, ఆయన కావచ్చు, మేము కావచ్చు, అందరు ఎక్కడ ఏ గల్లీకి పోయినా మనోహర్ అన్న కోసం ఒకటే మాట అంటారు, మీరు రావాల్సిన అవసరం లేదు, ఆయన మా కుటుంబంలో పెద్ద బిడ్డ లాంటి వాడు, మేము ఘనమైన మెజారిటీ ఇచ్చి గెలుపుకుంటామని. ఇప్పుడు మేము ఒక బస్సు నుంచి ఇంకో బస్సుకి పోతుంటే ఘన స్వాగతాలు పలుకుతున్నారు మన యువత కానీ చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఇంటింటికి పోతుంటే ఒకటే మాట అంటారు, మీరు రావాల్సిన అవసరం లేదు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నతమైన లైఫ్ని విడిచిపెట్టుకొని జనాల మధ్యలోకి వచ్చి ఆయన సింపుల్ జీవితాన్ని చెమట చిందించుకుంటా ఆయనకు అవసరం లేపటికి లేకున్నా కానీ మన తెలుగువారి ఆత్మగౌరవం దెబ్బతింటుంది, దానికోసం నేను ముందుకొచ్చి మన యువత భవిష్యత్తు దెబ్బతింటుంది, ఇలాంటి నమ్మకం ఇచ్చిన పార్టీలు నిలబెట్టుకోలేకపోయిన నమ్మకం, దొంగలు ఎక్కువైపోయారు. రాజకీయం అంటే ఒక వ్యాపారం అయిపోయింది, అది కాదు. స్వచ్ఛమైన పాలన అందించాలని చెప్పి సార్ గారు ఇడిచిపెట్టిన మేనిఫెస్టోలో మీరు చూసుకున్నట్టయితే ప్రతి ఒక్క ప పథకాలకు మంచి ఆదరణ వచ్చింది. ఇప్పుడు ఆ పథకాలను చూసి అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏం చేయాలన్నా అర్థం కాకుండా తలలు పట్టుకుంటుర్రు. అంత మంచి ఆలోచనతోటి ముందుకు పోతున్న పవన్ని కాక ఇంకెవరిని గెలిపిస్తామని జనాలు కూడా సపోర్ట్ చేస్తున్నారు. మేము ఇక్కడ గల్లీ గల్లీ తిరుగుతుంటే ఘన స్వాగతం పలుకుతున్నారు. మా అన్నలందరికీ మేము రుణపడి ఉంటాం. జై జనసేన.
ఒక రెండు ఆ పాటలు అంతరాక్షిలో మరి ఈ నరేష్ గారు ఏం చేశారో చూద్దాం.
చిన్న కట్టు పవన్ కట్ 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 కట్టు మనోరన్న సార్, మనం మనం ఇది ఉన్నది కదా, మన సర్నారిని కడుతుంది అట్లా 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 కట్టానే కావాలి. ఇది మేడంతో నాకు ఫోన్ వచ్చింది. మనోరన్న
బయలెల్లి వస్తుండు చూడే మాయన్న మనోహరన్నాను, మన పేదోళ్ళ కండదండ ఉంటానంటూ ముందుకొచ్చినాడన్నా. లక్షలాది మంది యువత మేమంతా నీతోటి ఉన్నమే అన్నా, నీ గెలుపు ఖాయమన్నా. అసెంబ్లీలో దద్దరిల్లిపోవాలి మన జనసేన పార్టీ తరఫున. రామలక్ష్మణులు ఎట్లా కలిసి ఉంటారో మా పవన్ సారు మనోహర్ అన్న అట్లా కలిసి ఉంటారు. ఇదే ఊపు చిరకాలం మాకు నిలిచిపోవాలని మేము కోరుకుంటున్నాం. జై జనసేన.
పేరు
నారాయణమూర్తి.
కొద్దిగా వెనక్కి. చూశారు కదా, దీనిలో నాగేష్ గారు కూడా ఉన్నారు గబ్బర్ సింగ్ పాత్రలో. ఆ రోజు అంతరాక్షిలో వీళ్ళంతా ఉన్నవాళ్లే. అయితే ఈయన పాత్ర ఎలా ఉంది, ఈయన కూడా అంటే వీళ్ళంతా కూడా తెలంగాణ నుంచి వచ్చారు. మరి చూడండి, ఆంధ్రాలో మనోహర్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారంటే మనోహర్ గారిని గెలిపించాలని అంత దూరం నుంచి వీళ్ళందరూ రావటం మనకి ఒక ప్రత్యేకత. మరి వీరేం చేశారు, వీరేం చెప్పబోతున్నారు ఇందాం.
Tenali ప్రజలందరికీ నమస్కారం భయ్య. నా పేరు గబ్బర్ సింగ్ నాగేష్. మాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎట్లా అంటే చెప్పలేనంత సంతోషం. మేము ఎన్నో మూవీలు చేసినాం, ఎన్నో చేసినాం, కానీ మాకు గుర్తింపు లేదు. గబ్బర్ సింగ్ తర్వాత మాకు ఒక గుర్తింపు వచ్చింది. కానీ మా కలలో కూడా మేము ఎప్పుడు ఊహించుకోలేదు మేము ఇలా వచ్చి ప్రచారం చేస్తాము పవన్ సార్కి అని చెప్పి మా కలలో ఎప్పుడు ఊహించుకోలేదు. ఎందుకంటే మా జీవితంలో ఇది చాలా గొప్పది, చెప్పలేంది, మరవలేంది. ఎందుకంటే మేము ప్రచారం చేస్తున్నాము మా పవన్ సార్ కోసం అంటే ఆనందంగా ఉంది మాకు. ఎన్నో మంది ఎన్నో రాళ్ళు వేస్తుంటారు. ఎందుకంటే మనము ఎక్కడైనా బయలుదేరి మనకు ఏదైనా చెట్టు కనిపిస్తే ఆ పండున్న చెట్టుకే రాయితో కొడతాం, వేరే చెట్టుకైతే కొట్టలేము కదా. అలాగా పవన్ సార్ మీద కూడా ఎంతో మంది ఎన్నో విమర్శలు వేస్తుర్రు. అయినా కూడా పవన్ కళ్యాణ్ ఏందో మాకు తెలుసు, చూసే ప్రజలకు తెలుసు. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్తే ఆదరణ మాకు ఎంత బాగుందంటే వాళ్ళు ఏమంటారు, బాబు మీరు చెప్పే అవసరం లేదు, పవన్ సార్ అంటే మా గుండెల్లో ఉన్నాడు, మేము బయటికి చెప్పము, మేము ఏం చేయాలో మాకు తెలుసు, మీరు ఇంత దూరం వచ్చి మీరు ఇంత కష్టపడుతున్నారు హైదరాబాద్కి అంటే మాకు కూడా చాలా సంతోష సంతోషంగా ఉందండి, మీరు ఇంత కష్టపడకండి. అయినా కూడా అంటే మేము లేదమ్మా మా వృత్తి మీది మేము చేయాలి కాబట్టి మేము చేస్తున్నామని చెప్పినాము. ఎందుకంటే మా Tenali ప్రజలందరికీ ఒకటే కోరుకుంటున్నాము, అందరూ ప్రతి ఒక్కరు మన గ్లాస్ గుర్తుకు ఓటేయాలని కోరుకుంటున్నాము. ఎమ్మెల్యేకి ఎంపీకి భారీ మెజారిటీతో గెలిపేయాలని కోరుకుంటున్నాం. జై జనసేన.
మీ నలుగురు కలిసి
తీయకి పందిరి ఓలే ముల్లకి ఎందరిలో నీ పాదం మీద కుటుంబ చెల్ల చెల్లమ్మా, తోడబుట్టిన రుణం చూర్చుకుంటలే చెల్లమ్మా. మధుబాబు ఒకసారమ్మా.
చూశారు కదా. మరి ఈ రోజున Nadendla Manoher గారిని గెలిపించాలనే ఉద్దేశంతో ఈ రోజున గబ్బర్ సింగ్, సర్దార్ గబ్బర్ సింగ్ మరి అంతాక్షరి గ్రూప్ మొత్తం కూడా ఇక్కడికి వచ్చి జనాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి ఓటును అభ్యర్థిస్తున్నారు. మరి Nadendla Manoher గారు స్పీకర్గా ఉన్నప్పుడు Tenali లో చేసిన అభివృద్ధి కార్యక్రమాలే ప్రతి ఇంటిలో వాళ్ళందరి గుండెల్లో ఉన్నాయని వాళ్ళు మాకే ముందుగా మేము మనోహర్ గారికి వేస్తాం, పవన్ కళ్యాణ్ గారిని గెలిపిస్తాం, ఆయన ముఖ్యమంత్రి అవుతాడు, ఈయన Tenali లో మరొకసారి ఎమ్మెల్యే అవడం తథ్యం అని చెప్పేసి ప్రజలే చెబుతున్నారని చెప్పి అంతాక్షరి ముఠా చెప్తా ఉంది. Cameraman Srikanth, Raghu Ramaiah, Tenali news.
Audio Jungle.